Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: రాణి అయిన ఎస్తేరు విందుకు రమ్మని ఎవరిని ఆహ్వానించింది? ఆప్షన్ ఏ రాజు మంత్రులను, ఆప్షన్ బి రాజు సైన్యాధిపతులను, ఆప్షన్ సి రాజు మొర్దెకైలను, ఆప్షన్ డి రాజు హామానులను. సరి అయిన జవాబు రాజు హామానులను. ఎస్తేరు రాజునకు యుక్తముగా తోచిన యెడల నేను రాజు కొరకు సిద్ధము చేయించిన విందునకు రాజవైన తామును హామానును నేడు రావలెనని కోరుచున్నానని ప్రత్యుత్తరమిచ్చెను. ఇది ఎస్తేరు గ్రంథము 5వ అధ్యాయము 4వ వచనములో వ్రాయబడి ఉన్నది.
దుప్పి నీటివాగుల కొరకు ఆశపడునట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. కీర్తనల గ్రంథము 42వ అధ్యాయము మొదటి వచనం. Have a nice day.